ఇప్పుడు కేసీఆర్ గారు యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల అనే విషయం మీద ఎక్కువగా దెబ్బతిన్నారు, దానివల్ల ఓడిపోయారని చెప్తున్నారు కదా. అదే పని కాంగ్రెస్ చేస్తుంది అనుకుంటున్నారా? అంటే ఆ తప్పు మళ్ళీ రిపీట్ చేస్తుంది అనుకుంటున్నారా మీరు?
లేదు, తప్పు చేస్తా.
ఓకే.
అందరు బతకాలి అంటారు కాంగ్రెస్ వాళ్ళు, అందరు బతకాలి.
ఓకే. అంటే ఇప్పుడు కానీ వాళ్ళు వచ్చి దాదాపు ఇప్పుడు ఒక నెల మూడు రోజులు సుమారుగా అయ్యిందండి వాళ్ళ ప్రభుత్వం మొదలయ్యి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వరకు ఉద్యోగాలు అనేది మాట ఎత్తలేదు, అన్ని నిర్ణయాలు తీసుకోలేదు.
అంటే ఇప్పుడు ఎంబ సార్ అది కాదు, ఎంబడే ఏవైతే కావు కదా వచ్చిండే కొత్తగా revanth reddy sir గారు, ఆయన కూడా చూడాలి కదా ఏమున్నాయి ఏం లేవు అన్నీ కనుక్కోవాలి కదా మొత్తం.
ఓకే. అవునండి. అంటే అంటే revanth reddy గారు ఏం చెప్పారు అని అంటే, నేను సీఎం పదవి ఎక్కిన వెంటనే మీకు అన్ని సమస్యలు తీర్చేస్తానని అన్నారు.
ఒకటేసారి కావని ఏదైనా ఇప్పుడు ఎవరికైనా మనిషికి జ్వరం వస్తుంది, ఏదో అడ్మిట్ అవుతుంది, ఒకటేసారి తగ్గదు కదా, నెల రోజులు టైం పడుతుంది.
ఓకే. అవునండి.
ఈ సార్కి కూడా అంతే, revanth reddy సార్ కూడా టైం పడుతుంది, ఇస్తాడు కానీ టైం పడుతుంది,
ఓకే. ఓకే. ఇప్పుడు revanth reddy గారు మళ్ళీ ఒకటి వచ్చేటప్పటికి నేను సీఎం పదవి ఎక్కి ఎక్కగానే రైతు బంధు అనేది, తర్వాత ఈ లోన్లు అనేవి క్లియర్ చేస్తానన్నారు. ఇప్పుడు వరకు క్లియర్ చేయలేదని చెప్పి చాలామంది చెప్పుకుంటారు. నిజమంటారా అబద్ధం?
చేస్తాడు కానీ నెమ్మది చేస్తాడు, నెమ్మది చేస్తాడు.
నెమ్మదిగా చేస్తారంట. అది ఏంటంటే అయితే పనులు అవ్వనంటారా?
ఒక్కటి ఒక్కటి అయితే కరెక్ట్ చెప్పిండు ఏంటంటే revanth reddy సారు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు లోపల ఉన్న వాళ్ళకే రైతు బంద్ చేస్తా అన్నాడు.
ఓకే.
అదైతే వాస్తవమే, అది చేయాలి ఆ పని.
అంటే చిన్న చిన్న సన్నకారు రైతులకు మాత్రమే రైతు బంధు అనేది ఇస్తారంట.
చిన్న వేస్తా ఇవ్వాలి అది.
ఓకే.
నేను దానికి ఎందుకంటే మంచిది, అందరికి మంచిది అది.
అంద అందరికి మంచిదంట.
ఇప్పుడు ఉన్న వాళ్ళకి వచ్చి లేని వాళ్ళకి వచ్చి, లేని వాళ్ళకు ఎకరాలు ఎకరాలు ఉన్నాయి, వందల వేల ఎకరాలు ఉన్నాయి, వాళ్ళు కూర్చొని తింటారు.
అవునండి. ఓకే. ఓకే. దాని మీద వచ్చే సంపాదన అనేది కూర్చొని తినొచ్చు అని అంటారు.
ఇప్పుడు అదే వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంటుంది కదా. అయితే ఇంకా కొన్ని సార్ revanth reddy సార్కు మిగులుతాయి పైసలు.
ఓకే. ఓకే.
అయితే ఏంటంటే ఇట్లా ఆర్టీసీ ఇట్లా ఫ్రీ పెట్టింది కదా, అలా కవర్ అయిపోతాయి.
అవును. ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణలోకి అధికారంలో రావడానికి కారణం ఏది ఉండ ఉండొచ్చు?
ఇప్పుడు ఏంటంటే ఏదైనా కానీ ప్రభుత్వం మారాలి.
ఓకే.
ఇప్పుడు కేసీఆర్ గారు చేసిన కూడా పథకాలు మంచిగానే ఉన్నాయి, లేవని కాదు.
ఓకే.
కానీ ఏంటంటే మనిషికి మర్యాద ఇయ్యక, ప్రౌడ్గా మాట్లాడు, ఒక ఉద్యోగాలు ఇయ్యక, ఉద్యోగాలు రాక, ఖాళీనా భర్తీ చేయక, అది మెయిన్ పాయింట్.
ఓకే. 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 అంటే జస్ట్ ప్రభుత్వం అనేది పదేళ్ళకు ఒకసారి మారాలనే మార్పు కోసం అనేది మార్చారు తప్పితే తప్పితే కానీ అది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
మారాలి, మార్పు కోసం అంతే, మార్పు కోసం తప్ప ఇంకా వేరేది ఏం లేదు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన అనేది ఐదేళ్ళలో బాగా సాగుద్ది అనుకుంటున్నారు మీరైతే?
ఇక చూస్తుంటే తెలుస్తుంది మనకు అంతే. ఇక అంటే
ఓకే. చూస్తుంటే తెలుస్తుంది అంటారు. అది ఇప్పుడు వా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బతికి ఉందని చెప్పడానికి ఎవరన్నా కారణం అయి ఉండొచ్చు అంటారా?
revanth reddy సారే దానికైతే, revanth reddy కాంగ్రెస్ బతికింది లే, ఒక ఒక రూట్ తెచ్చిందంటే revanth reddy సారే.
revanth reddy కాంగ్రెస్ బతికుందంటే కారణం revanth reddy. ఒక మాటలో చెప్పాలంటే revanth reddy గారి పరిపాలన అనేది బాగా బాగుంటుంది అనుకుంటున్నారా మీరైతే?
బాగుంటుంది సార్, బాగుంటుంది revanth reddy సార్ బాగుంటుంది.
అది ఇప్పుడు రెండోది వచ్చి ఆయన మాట మీద నిలబడతాడు, కొంచెం కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి అని కొంతమంది చెప్తున్నారండి.
ఎదిగిన ఎదిగిన మాట మీద నిలబడతారు సార్, అది మాట మీద నిలబడతారు.
మంచి నిలబడతారని. ఓవరాల్గా నువ్వు ఒక్క మాట అండి ఫైనల్గా, ఉచిత పథకాలను మంచివా కాదు?
కొన్ని మంచిగా ఉన్నాయి సార్, కొన్ని అయితే మనకే ఎఫెక్ట్.
ఓకే. ఉచిత పథకాల మీద కొన్ని మనకే ఎఫెక్ట్ అంటారు.
ఎందుకు ఒకటి ఏంటంటే ఇప్పుడు సారు ఉచిత బస్సు అన్నాడు, ఓకే, దానికి ఆ బస్సు ఏంటంటే పిల్లలకు, కాలేజీ వాళ్ళకు, వాళ్ళకి ఫ్రీ పెట్టండి.
Okay. ఓకే.
ఆ యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఫ్రీ పెట్టండి బస్సు.
Okay.
లేకుంటే ఇప్పుడు లేడీస్ కూడా ఉన్నా ఉండని సగం టికెట్ సగం టికెట్ పెట్టమనండి,
ఓకే. Okay. సగం టికెట్ రేటు మీద పెట్టినా బాగుంటుంది, కానీ మొత్తం పూర్తిగా ఇవ్వకూడదు అని అంటారు.
బాగుంటుంది. మొత్తం పూర్తిగా ఇవ్వకూడదు.
Okay. Thank you.
Right sir.